గ్రేటర్ వరంగల్ మున్సిపల్ పరిధిలోని 15వ డివిజన్ గొర్రెకుంటలో 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన విప్ర బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన రాష్ట్ర IT శాఖ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి.
ఈ కార్యక్రమంలో state finance commission chairman Sircilla Rajaiah, Warangal MP doctor Kadiyam Kavya, నగర mayor Shrimati Gundu Sudharani, MLC Baswaraju, Sarayya Rajender Reddy, KR Nagaraju కూడా, చైర్మన్ ఇనగాల వెంకట్రామిరెడ్డి, జిల్లా collector doctor Satya Sharada, Baldia commissioner doctor Ashwini Tanaji, DFO Anuj Agarwal, సంబంధిత శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఏ వర్గానికి చేయవచ్చు, సమాజం గురించి, సాటి మానవుడు గురించి ఆలోచన చేస్తూ వారికి 10 పనులు మంచి చేయాలని, ఆ కుటుంబానికి మేలు జరగాలని, యావత్ ఆ కుటుంబం బాగుపడాలని ఆలోచన చేసేవాడే బ్రాహ్మడని దానికి నిర్వచనం. మా నిర్వచన కార్యక్రమంలో నిరంతరం మా బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన మా బంధుమిత్రులే కానీ అది మన ప్రవృత్తి, మన వృత్తి. ఆ వృత్తిని మర్చిపోకుండా మన సంస్కరణలు, మన ఆలోచన, మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోయినప్పుడు మనకు మర్యాదలు ఎప్పుడు కూడా ఉంటాయి. దాన్ని ఎప్పుడైతే తప్పుదారి పట్టిస్తామో దానివల్ల కూడా సమాజం ఆ విధంగా మనం ట్రీట్ చేసే ప్రమాదం ఉంటుంది. కనుక మరి ఆ ప్రయత్నంలో ఎక్కడ కూడా వెనుకాడకుండా, ఇప్పుడే మా మిత్రులు చెప్పినట్టు మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, సర్వేజనే సుఖినోభవంతో నిరంతరం పొద్దులు లేవంగానే అర్చకులు మరి 5 గంటలకు పోయి గుళ్ళు తెరిచి పూజలు చేస్తూ ఆయన ఊరుకోడు, వాళ్ళ కుటుంబం బాగుండాలి. నాకు తెలిసినంత వరకు మొత్తం ఆ